గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎవరు గెలుపొందబోతున్నారు అన్న ఉత్కంఠకు తెరపడే సమయం దగ్గర పడుతుంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా రిలీజ్ అయిపోయాయి. మెజారిటీ సంస్థలు ఎగ్జిట్ పోల్స్ లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి పట్టం కట్టిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ వేళ్ల మీద లెక్క పెట్టే సంఖ్య మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు చాలా సర్వేలు కూడా కూటమి అధికారంలోకి రాబోతుంది, కూటమి గెలిచే ఛాన్సే కనిపిస్తుంది. ఈ ఎగ్జిట్ పోల్స్ తో జగన్మోహన్ రెడ్డి ఇక ఎగ్జిట్ కాక తప్పదు అన్నటువంటి సమాచారం బయటకు వస్తుంది.
ఫస్ట్ ఏం వీడియో చేస్తున్నాడా?
ప్రస్తుతం తాడేపల్లి ప్యాలెస్ లో ఈ ఎగ్జిట్ పోల్స్ కు సంబంధించి విపరీతంగా చర్చలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక మదన పడుతున్నటువంటి పరిస్థితి తాడే ప్యాలెస్ లో జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ ఎగ్జిట్ పోల్స్ అన్ని సంస్థలకు సంబంధించిన రిపోర్ట్స్ ముందు పెట్టుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ అందుబాటులో ఉండే సజ్జల రామకృష్ణ రెడ్డి కావచ్చు, మరికొంతమంది నాయకులు అందుబాటులో ఉన్న వాళ్ళు మంతనాలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఏంటి ఎగ్జిట్ పోల్స్ మనకి అనుకూలంగా వస్తాయి అనుకుంటే వ్యతిరేకంగా వచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది, దీని వెనకాల రీజన్ ఏంటి, కొన్ని ఏమైనా కూటమికి ఏమన్నా అమ్ముడుపోయిన పరిస్థితి ఉందా అని చెప్పి వాళ్ళలో వాళ్ళు సర్ది చెప్పుకునే కారణాలు వెతుక్కునే పరిస్థితులు ఉన్నట్టుగా చర్చలు జరుగుతున్నట్టుగా మనకి సమాచారం. ముఖ్యంగా తాడేపల్లి ప్యాలెస్ లో ఎప్పుడైతే ఎగ్జిట్ పోల్స్ కు సంబంధించిన అంచనాలు వెలువడ్డాయో దీని మీద సో చాలా లోతుగా డిస్కషన్స్ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకు తెలుసు, ఆయన లండన్ వెళ్లే ముందే జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై కంటే ఎక్కువ స్థానాలు, గతంలో కంటే నూట యాభై ఏడు కంటే ఎక్కువ, ఇరవై రెండు ఎంపీ కంటే ఎక్కువ స్థానాలు మనం గెలవబోతున్నామని చెప్పి చాలా కాన్ఫిడెంట్ గా కనిపించారు. సో ప్రజలు మన వైపే ఉన్నారు, పెరిగిన పోలింగ్ శాతం కూడా మహిళలు ముఖ్యంగా మనకే ఓటు వేశారు, డెఫినెట్ గా ఈసారి కూడా అధికారం మనదే అని చెప్పి చాలా కాన్ఫిడెంట్ గా కనిపించినట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ తర్వాత పూర్తిగా డీలా పడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది, పూర్తిగా అసంతృప్తి కనిపిస్తుంది, అయోమయంలో పడిపోయిన పరిస్థితి కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఎగ్జిట్ పోల్స్ తో జగన్ ఎగ్జిట్ కావటం ఖాయం అన్న సమాచారం బయటకు వస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో నిజంగా నాలుగో తారీఖు ఏం జరగబోతున్నాయి, నేషనల్ మీడియా నుంచి లోకల్ మీడియా సంస్థలన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈసారి ఓటమి తప్పదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా సరే మళ్ళీ అధికారం దక్కించుకోవటం కల్లా అని సమాచారం వస్తున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో నిజంగా నాలుగో తారీఖు ఇవే ఫలితాలు ఉంటాయా, వాస్తవ ఫలితాలు ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఏవైతే ఉన్నాయో వాటిని అందుకునే పరిస్థితి ఉందా, దీని మీద కొంచెం మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ కాల్ ద్వారా జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, ఎగ్జిట్ పోల్స్ అంచనాలు మనం చూసాం, అన్ని సర్వేలు చూసాం, నేషనల్ మీడియాకు సంబంధించిన సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ అన్ని చూసాం, లోకల్ గా వచ్చిన కొన్ని సర్వేలు కూడా చూసాం. చాలా తక్కువ రెండో మూడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం వస్తుందని చెప్తున్నాయి. కానీ సో అవుట్ రైట్ గా అన్ని సంస్థలు కూడా అన్ని సర్వేకి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ కూడా సో పూర్తిగా కూటమి వైపు మొగ్గు చూపుతున్నాయి.
నిజంగా ఇదే పరిస్థితి ఉంటుందా? గత ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ కంపేర్ చేసుకుంటే వాస్తవానికి అవి ఎంత దగ్గరగా ఉన్నాయి, ఇప్పుడు ఎంత దగ్గరగా ఉండే అవకాశం ఉంది, ఏం చెప్తారు?
ఎస్, ఎగ్జిట్ పోల్స్ ఎవరికి ఇచ్చే వాళ్ళకి ఇచ్చినట్టు కనపడుతుంది. కొన్ని సంస్థలు మినహాయించి మేజర్ సంస్థలు అయితే కూటమి వైపు ఉన్నట్టు మనకు కనపడుతుంది. నేషనల్ ఛానల్స్ ప్రధానంగా నేషనల్ ఎగ్జిట్ పోల్స్ ఎక్కువగా కూటమి వైపు ఉన్నాయి, ఒక టైమ్స్ నో మినహాయించేసి. ఒక లోకల్లో మాత్రం ఆరా సంస్థ, తర్వాత ఆత్మసాక్షి సంస్థ, తర్వాత టీవీ నైన్, ఇలా ఒకటి రెండు సంస్థలు కొంత వైసీపీకి ఇచ్చినప్పటికీ కూడా మేజర్గా ఉన్నటువంటి సంస్థలు ఏదైతే న్యూస్ ఎయిటీన్ కానీ, ఇండియన్ టుడే ఇండియా టుడే కానీ, లేదా ఇండియా టీవీ కానీ, ఇలా పీపుల్స్ పల్స్ కానీ అనేకమైనటువంటి సంస్థలు లోకల్ నేషనల్ ఛానల్స్ మొత్తం కూడా కూటమి గెలవబోతుంది, ఏపీలో కూటమిదే విజయం అనేది క్లియర్గా చెప్పేశారు. ఇంకోటి ఏంటంటే కొన్ని సంస్థలు ప్రత్యేకించి ఏబీపీ, కేకే లాంటి సర్వీస్ సంస్థలు అయితే మరీ దారుణంగా వైసీపీకి రిజల్ట్ రాబోతున్నాయి. అంటే కేకే సంస్థ కేవలం పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు వైసీపీకి వస్తాయంటే ఏబీపీ అయితే ఇరవై స్థానాలు వస్తాయి, అసెంబ్లీ స్థానాలు వస్తాయని చెప్తున్నారు. మొత్తం నూట డెబ్బై ఐదు పరిమితం అవుతుంది వైసీపీ అని చెప్తా ఉన్నాయి. అంటే దారుణమైన ఓటమి, దారుణమైన ఓటమి అనే పదం కూడా సరిపోదేమో, అంతకన్నా దారుణమైన ఓటమిని వైసీపీ చూడబోతుందా అనేటువంటిది ఆ రెండు సర్వే సంస్థలు చెప్తున్నాయి. సరే, మన అంచనా ఏంటంటే వైసీపీ కొంత పోటీ ఇచ్చింది, ఒక యాభై అరవై సీట్ల వరకు రాగలదు, ఆ పైన అంటే డెబ్బై సీట్లు తక్కువ అరవై సీట్ల వరకు వైసీపీ చేరుకోగలదు. కానీ వైసీపీ ఓడిపోవడం పక్కా అనేటువంటిది సర్వే సంస్థ రిజల్ట్ని బట్టి, ప్రజల మూడుని బట్టి, పోలింగ్ సర్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనా ఒక రెండు రోజుల్లోనే ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నా ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి, ప్రజలు ఏం తీర్పిచ్చారని తెలవబోతా ఉంది. ఒక రెండు రోజుల కోసం మాత్రం
సో కార్తిక్, తాడేపల్లి ప్యాలెస్ లో మేధోమథనం జరుగుతుందంటే ఎగ్జిట్ పోల్స్ అన్ని ముందు పెట్టుకుని చర్చల మీద చర్చలు చేస్తున్నారంట. యాక్చువల్గా ఎంత కాన్ఫిడెంట్ గా కనిపించారో గతంలో మనం చూసాం. సో లండన్కి వెళ్లే ముందు కావచ్చు, ఆ తర్వాత అంతకుముందు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడింది. సో ఇవాళ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు బయటకు వచ్చిన తర్వాత సజ్జలలో మాట్లాడటాన్ని కూడా మనం చూసాం. ఆయన ఫేస్లో చాలా ఒక డల్నెస్ కనిపిస్తుంది, డీలా పడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో వీటిని మించి ఫలితాలు రాబోతున్నాయి, మీరే చూస్తారు అంటున్నారు. నిజంగా అప్పుడు మేకపోతే గాంభీర్యమా, ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ తర్వాత ఏమన్నా మేకపోతే గాంభీర్యం ప్రదర్శించిన పరిస్థితి ఉందా? ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ పరిణామాన్ని?
అంటే ఓటమి వాళ్ళకి అర్థమైపోయిందని నేను అనుకుంటున్నాను. ఓటమి అర్థం కాకుండానే సజ్జల రామకృష్ణారెడ్డి మెతకాయలైతే ఎగ్జిట్ కౌంటింగ్ హాల్లో కూర్చోవద్దు, పోటాడే వాళ్ళు కావాలి, రూల్స్ మాట్లాడే వాళ్ళు, రూల్స్ పాటించే వాళ్ళు వద్దు, రూల్స్తో సంబంధం లేకుండా ఎదురు తిరిగి మాట్లాడే వాళ్ళు కావాలి, పోట్లాడే వాళ్ళు కావాలని అంటాడు. వాళ్ళకి ఓటమి అర్థమైపోబట్టే కదా అలాంటి కామెంట్స్ వచ్చింది.
ఓకే
రెండోది, వాళ్ళ మంత్రుల్లో ఎనభై శాతం మంత్రులు ఓడిపోతారన్న రిపోర్ట్ వాళ్ళకుంది. సో ఇంకెక్కడ వాళ్ళకి నమ్మకం ఉంటుంది చెప్పండి. ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారం కోస్తాంధ్రలో నలభై రెండు సీట్లు వస్తున్నాయి.
ఓకే
తర్వాత ఉత్తరాంధ్రలో దాదాపు మేజర్ సీట్స్ మొత్తానికి ఎయిటీ పర్సెంట్ సీట్స్ ఉత్తరాంధ్రలో కూటమికి రాబోతున్నాయి. తర్వాత నైంటీ పర్సెంట్ సీట్లు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో రాబోతున్నాయి. వెస్ట్ గోదావరి క్లీన్ స్వీప్ అని కూడా ఒక మాట అంటున్నారు. వస్తే గిస్తే ఒక సీట్ రావాలి పోలవరం, అది తప్ప మొత్తంగా వీళ్ళ వైపే కూటమి వైపు మొత్తం సీట్స్ ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. రాయలసీమ కంచుకోట వైసీపీకి, రాయలసీమలో కూడా దాదాపు ఇరవై పైగా సీట్లు కూటమి గెలవబోతుంది అనేటువంటిది అంతున్న సమాచారం. సో అంతున్న సమాచారం ఈ రకంగా ఉన్నప్పుడు వాళ్ళు భయం పట్టుకోకుండా ఎలా ఉంటుంది? నాకు తెలిసి వాళ్ళకున్న సర్వే రిపోర్ట్ల ప్రకారం కూడా వాళ్ళు ఓడిపోతున్నారు అంచనా వాళ్ళకు ఉంది. కాకపోతే పైకి మేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు.
ఇంతకుముందు మీరు ఏబీపీ సర్వే సంస్థ గురించి చెప్పారు. ఏబీపీ సిఓటర్ అనేది కొంత క్రెడిబిలిటీ ఉన్నటువంటి సంస్థే. అదే చాలా తక్కువలో తక్కువ ఇరవై ఎనిమిది అనుకుంటాను, అంతేనా? ఇరవై ఎనిమిదే వాళ్ళు ఇచ్చింది ఏబీపీ. ఓకే, సో అదే అంత తక్కువ ఇస్తే దీన్ని అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే అంత ఘోర పరాజయం చవిచూడబోతుందా? వన్ సెవెంటీ ఫైవ్ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టబోతున్నాం, why not Kuppam అన్నటువంటి గాంభీర్యం ప్రదర్శించిన వాళ్ళు ఇంత ఇరవై స్థానాలకు పడిపోయే పరిస్థితి నిజంగా ఉంటుందా? అంటే ఈ సర్వేలో ఏమన్నా మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం కనిపిస్తుందా ఈ ఎగ్జిట్ పోల్ని, లేదంటే నిజంగా వాస్తవ పరిస్థితి అట్లాగే ఉందా?
అంటే వీళ్ళు why not one seventy five అంటే వాళ్ళు why not Pulivendula అన్నారు. పులివెందులలో వాస్తవానికి గతం మీద టీడీపీ ఓటింగ్ పెరిగింది, ఏ జగన్ జగన్కి ఓటింగ్ తగ్గింది, మెజార్టీ తగ్గబోతూ ఉంది. జగన్ గెలుస్తున్నాడు, ఓడిపోతున్నాడు నేను అనగానే జగన్కి మెజార్టీ తగ్గబోతూ ఉంది. అంటే పోయినసారి కడప, కర్నూలు జిల్లాలు క్లీన్ స్వీప్ అయ్యాయి. తర్వాత అనంతపురం జిల్లాలో కేవలం రెండు సీట్లు కూటమికి వచ్చాయి, టీడీపీకి వచ్చాయి. అప్పుడు ఓన్లీ టీడీపీ, కూటమి లేదు. అప్పుడు అనంతపురం జిల్లాలో రెండు సీట్లు వచ్చాయి. చిత్తూరు జిల్లాలో కుప్పం తప్ప ఇంకెక్కడా గెలవలేదు. కానీ ఈరోజు పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. కడప జిల్లాలో మూడు, కర్నూలు జిల్లాలో నాలుగు, అనంతపురం జిల్లాలో ఎనిమిది, తర్వాత చిత్తూరు జిల్లాలో ఏడు స్థానాలని కూటమి గెలవబోతూ ఉంది. దాదాపు మెజార్టీ స్థానాలలో కూటమి రాయలసీమలో కూడా పాగా వేసే దిశగా వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంకెక్కడ విజయం వాళ్ళకి కనపడుతుందని చెప్పేసి why not one seventy five అంటారు, లేదా వన్ వన్ ఫిఫ్టీ వన్ కన్నా ఎక్కువ గెలుస్తున్నాం అంటారు. నేను ఒక క్వశ్చన్ స్ట్రైట్గా అడుగుతున్నా ప్రశాంత్కి, అంటే ఐప్యాక్ కార్యకర్త సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మొత్తం మీటింగ్ సారాంశాన్ని ఆయన ఒక అర్ధగంట మాట్లాడారా, గంట మాట్లాడాడా, పావు గంట మాట్లాడాడా? ఆ మొత్తం ఉపన్యాసాన్ని బయటకు వదలండి. కేవలం ఒక్క నిమిషం కంటే తక్కువ వీడియోని మాత్రం బయటకు ఎందుకు వదిలారు అని మన నూట యాభై ఒక్క పైన ఇరవై రెండు పార్లమెంటు స్థానాలకు పైన గెలవబోతున్నామని ఒకే ఒక చిన్న బిట్టు బయటకు వదిలారు కదా. ఆ చిన్న బిట్టు కాదు, మొత్తం వీడియోని బయటకు వదలండి. ఆ ప్రశాంత్ ఐప్యాక్ కార్యకర్తల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మనకున్న సమాచారం ప్రకారం మనం ఓడిపోబోతున్నాం, రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్గా మనం పనిచేసుకోవాలి, మనకి ఈసారి విజయం రావట్లేదు, మనకి మనకు వ్యతిరేక పవనాలు వీస్తున్నట్టు అనిపిస్తున్నాయి అని జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ కార్యకర్త సమావేశం ఒప్పుకున్నట్టు మనకు వినిపిస్తున్న సమాచారం. ఆ మొత్తం వీడియో బయటకు వదిలితే కానీ వాస్తవాలు బయటకు రావు. ఎందుకు మొత్తం వీడియోలు బయటకు రాలేదు?
సో కార్తికేయ, ఎగ్జిట్ పోల్స్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే సో మెజారిటీ సంస్థలన్నీ కూడా కూటమి వైపే ఉన్నాయి. సో అంటే గతంలో ఉన్నటువంటి చరిత్రను ఒకసారి మనం పరిశీలించుకుంటే సో అన్ని సర్వే సంస్థలు అంటే మెజారిటీ నైంటీ పర్సెంట్ సంస్థలు ఒక పార్టీ వైపు ఉంటే, కూటమి వైపు ఉంటే దానికి భిన్నంగా వచ్చే పరిస్థితులు దాదాపు ఉండకపోవచ్చని అర్థం చేసుకోవాలా? ఎందుకంటే ఇప్పుడు సగానికి సగం ఇస్తే కొంత ప్రజల్లో కూడా ఒక డైలమా ఉంటుంది. కానీ వన్ సైడ్గా ఎక్కువ సంస్థలు ఇచ్చేసరికి ఒక క్లారిటీ వచ్చిందని భావించాల్సిన అవసరం ఉందా?
అంటే సర్వేలు, జాతకాలు ఇవన్నీ పక్కన పెట్టండి, ఏపీ ప్రజల మూడుని, పోలింగ్ సరళిని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. హైదరాబాద్ నుంచి దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్లు ఏపీ బోర్డర్ ఉంటుంది. వేలాది మంది టూ వీలర్స్ మీద ఫ్యామిలీని వేసుకొని నడి ఎండల్లో, మే ఎండల్లో చిన్న పిల్లల్ని ఫ్యామిలీస్ వేసుకొని కూడా బస్సులు దొరకకపోయినా ఏపీ పోయి ఓటేశారంటే ఏపీ ప్రజలు ఎంత కసిగా ప్రభుత్వ వ్యతిరేకతను చాటారన్నది ఇది ఉదాహరణ కాదా కాదా? తర్వాత ప్రత్యేకించి విదేశాల నుంచి ఫ్లైట్ చేసుకొని వచ్చి మరీ ఓట్లు వేశారంటే సహజంగా పోయినసారంటే వైసీపీకి వే ఉంది, డెబ్బై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో అది రిఫ్లెక్ట్ అయింది. కానీ అంతకు మించిన ఓటింగ్ ఈసారి నమోదైందంటే దాని అర్థం ఏమనుకోవాలి? ఆ రోజు డెబ్బై తొమ్మిది శాతం అప్పుడు ప్రభుత్వ వ్యతిరేకతను సూచిస్తే ఈ రోజు పోలింగ్ అనేటువంటి ఎనభై రెండు శాతం ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకతను సూచించట్లేదా? ఇంకోటి నేను అంటాను, నిజంగా వైసీపీకి ఒక వే ఉంది, వైసీపీ మళ్ళా గెలుస్తుంది, అదే నిజం అనుకుందాం. సజ్జల రామకృష్ణారెడ్డి గారిదో జగన్మోహన్ రెడ్డి గారిదో ధీమా అనుకుందాం. ధీమా అనుకుంటే మరెందుకు ఐదు లక్షల పోలింగ్ పోస్టల్ బ్యాలెట్ మీద వివాదం క్రియేట్ చేస్తున్నారు, కోర్టుకు పోతున్నారు, కంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళు లెక్కించోదని గోల చేస్తున్నారు.
Okay
వైసీపీ గెలుస్తుందని నమ్మకం ఉండుంటే కేవలం ఐదు లక్షల పోస్టల్ బ్యాలెట్ మీద ఎందుకు వైసీపీ వివాదాన్ని క్రియేట్ చేస్తుంది అనే భయం ఉందనే కదా, ఓడిపోతున్నాం అని అర్థమైనట్టే కదా. ఈ జాలద ఎగ్జాంపుల్ నేను ఉదాహరణతో చెప్తున్నాను. ఇవి అప్పుడు సర్వేలు, జాతకాలు ఇవన్నీ పక్కన పెట్టండి. నేను మూడు ఎగ్జాంపుల్స్ తీసుకున్నాను. విదేశాల నుంచి ఫ్లైట్లో వచ్చిన వాళ్ళు, బైకుల మీద హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళు, మూడు పోస్టల్ బ్యాలెట్ విషయంలో వైసీపీ చేస్తున్న రాద్ధాంతం. ఈ మూడు ఉదాహరణలు చాలు వైసీపీ ఓడిపోతుంది అని చెప్పడానికి.
okay
మిగతా ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ పక్కన పెట్టండి. ఈ మూడు ఉదాహరణలు వైసీపీ ఓడిపోతుందని సూచిస్తున్నాయి.
సో ఓకే సో చూద్దాం కట్టా కార్తీక్, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ అన్ని వన్ సైడ్గా కూటమి వైపు తొంభై శాతం.
కాకపోతే ఇప్పుడు విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటారా, మళ్ళీ హైదరాబాద్కి వచ్చి లోటస్ పాండ్లో ఉంటారా, లేదు వైజాగ్లో అంటే అది ప్రభుత్వ భవనం ఆయనకి ఇవ్వకపోవచ్చు కానీ వేరే రూమ్ తీసుకుని ఏమైనా ఉంటారా? ఎందుకంటే సీఎంగా అయితే వైజాగ్లో ఉంటారన్నాడు, మరి సీఎం కావట్లేదు కాబట్టి వైజాగ్ వెళ్తారా లేదా, లేదా తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటారా, లేదు అంటే హైదరాబాద్ వచ్చేస్తారా, మళ్ళీ తిరిగి లండన్ వెళ్ళిపోతారా కొనాలి? ఎందుకంటే వరుస పెట్టి కేసులు నమోదు చేస్తారు కాబట్టి చంద్రబాబు వచ్చిన తర్వాత మరి ఏం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఎలా ఉంటుంది అనేటువంటి చూడాలి.
ఓకే ఓకే సో చూద్దాం కట్టా కార్తీక్, ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఎంతవరకు వాస్తవం అయితే ఇక జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఓటమి తప్పదు, కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి ఈ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు పాజిటివ్గా కూటమి వైపు ఉన్న పరిస్థితుల్లో ఏంటి మరి జూన్ నాలుగో తారీఖు ఎలాంటి పరిస్థితి ఉంటుంది, ఇవి ఎంతవరకు వాస్తవ రూపం దాలుస్తాయి, ఇవి వాస్తవానికి దగ్గరగా ఏ మేరకు ఉంటాయనేది కూడా
అంటే నేను అనుకోవటం మొదటి రౌండ్లోనే పిక్చర్ క్లారిటీ వస్తుంది, మొదటి రౌండ్లోనే పోస్టల్ బ్యాలెట్లోనే పిక్చర్ క్లియర్ అవుద్ది.
యా చూద్దాం ఎట్లా ఉండబోతుందో.